Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. A very good morning, welcome to Divya Abhiruchulu. చూడండి చూడండి, ఏమిటి? వావ్, తోలు మందం అంటే పచ్చడి నిమ్మ పువ్వు చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు, ఎన్ని గుత్తులు గుత్తులు చూడండి కదా. వావ్, ఇలా మిద్దె తోట దగ్గరికి వచ్చానా, ఇలా దర్శనం ఇచ్చానమాట. చాలా బాగా అనిపించాయి. వెంటనే వీటిని రికార్డ్ చేయాలనిపించింది, అందుకు పెట్టేస్తున్నాను అనమాట. బాగుంది కదా, నాకైతే చాలా చాలా నచ్చింది. ఆహా, ఈ పూల గుత్తులు ఇవి కాస్త పెద్దగా ఉంటాయి, చూడ్డానికి మొగ్గ దశలోను ప్రతి దశలోనూ చాలా అందంగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత పెద్ద పెద్ద పూలు కదా. ఓకే, మరి వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Divya Abhiruchulu. Thank you.